అండి, వన్ మోర్ డైలీ వ్లాగ్. ఈరోజు అయితే ఈరోజు వ్లాగ్లో వచ్చేసి నా మ్యారేజ్ డే అనమాట. అందరూ విష్ అయితే చేయండి. సింపుల్గా అయితే చేసుకుంటున్నా, పెద్దగా ఏముందిలేండి. ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతానికైతే గుడికి అయితే వెళ్తున్నాం. గుడికి వెళ్ళొచ్చిన తర్వాత అయితే మంచిగా మాట్లాడుకుందాం మనం అందరం, సరేనా? తాళమేమి ఉండదు పా. ఇక్కడ తినరాదు జేజికి మొక్కల ఫస్ట్ పా. ఇక్కడ వచ్చేసి బిల్వపత్రాల చెట్టు అనమాట. సర్లేండి, ఇప్పుడైతే గుడికి అయితే వచ్చినాము. అంతా మొక్కేసుకున్న తర్వాత మళ్ళీ బయటకు అయితే కలుస్తాం, సరేనా?
కొట్టు టెంకాయ కొట్టు కొట్టు అలా కొట్టు టెంకాయ.
అడపై మంచి మొక్క కొట్టు, మంచి పక్కన కొట్టునా. ఇంటికైతే ఇప్పుడు వచ్చినాం అనమాట గుడి దగ్గర నుంచి. ఇంకా చాయ్ పెట్టుకొని చాయ్ అయితే తాగినాము. ఈరోజు వ్లాగ్లో ఏమేమి చేస్తాను, ఎక్కడన్నా స్పెషల్సా, మా ఆయన ఏమన్నా గిఫ్ట్స్ ఇస్తాడా, అన్నీ వీడియోలో అయితే చూపిస్తాం. హాయ్ చెప్పు. హాయ్ అండి. హాయ్ అండి. బొట్టు గుడికి వచ్చినాం కదా, బొట్టు అంటే బొట్టు అంటే చూస్తూ ఉండండి. ఇంకా ఈరోజు అయితే మా anniversary స్వీట్ లేకుండా ఎలా చేస్తాం చెప్పండి. పూజ గిట్ల అంతా కంప్లీట్ అయిపోయింది. అంటే ఎర్లీ మార్నింగే పూజ అయితే చేసేసాను. అంటే మా ఆయన షాప్కి వెళ్తాడు మళ్ళీ తర్వాత అని, ఇప్పుడు కొద్దిసేపు అయిన తర్వాత వస్తున్నాడు. ఇంకా అయితే ఇంకా సేమియా పాయసం అయితే చేద్దాం అంటే దేవునికి పూజ చేసి నైవేద్యంగా అయితే వట్టి ద్రాక్ష అయితే పెట్టినా అనమాట. ఇంకా తొందరగా పిల్లలు అందరం రెడీ కావాలి కదా, లేట్ అవుతుంది అన్నట్టు ఇంకా దబదబా చేసి అయితే గుడికి అయితే వెళ్ళేసాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా సేమియా పాయసం చేసి కొంచెం దేవునికి కూడా నైవేద్యం పెట్టిన తర్వాత మేమందరం తింటాం అనమాట. మాది ఫిఫ్త్ anniversary. ఐదు రకాలుగా వంటలు చేద్దాం అనుకుంటున్నా, కానీ కాకపోతే చేసిన మా ఇంట్లో తినే వాళ్ళు ఎవ్వరు ఉండరనమాట. నాన్ వెజ్ అంటే కొంచెం ఇష్టంగా తింటారు, కానీ వెజ్లో మాత్రం అస్సలు తినరు. అందుకే చేద్దునా వద్దా అని ఆలోచిస్తున్నా.
కొంచెమే చేస్తా, లైట్గా గింత గింత, అందరికీ తల ఇంత కొంచెం పాతింటికి పంపిస్తా. మాకి సేమియా పాయసం కొంచెం కొంచెము. నిన్ననే నెయ్యి వీడియో అయితే చేసిన అనమాట. సింపుల్ ప్రాసెస్లో చూడండి ఎంత బాగుందో, ఫ్లేవర్ అయితే సూపర్ ఉంటుంది. ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చేసుకోవాలి అనుకుంటే ఇది బెస్ట్. నేను సింపుల్ ప్రాసెస్లో అంటే నెయ్యి ఎంత రాని వాళ్ళైనా ఈజీగా చేసుకునేటట్టు అయితే చేసి చూపించిన. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి మీరు కూడా. కొంచెము ఒట్టి ద్రాక్ష బాదమే వేస్తున్నా, నా దగ్గర ఇవే ఉన్నాయి. మీ దగ్గర అన్నీ ఉంటే అన్నీ వేసుకోండి, ఇంకా బాగుంటుంది. అయినా ఇవి తిననే తినరు మా వాళ్ళు, ఏరి ఏరి పాడేస్తారు, అందుకే లైట్గా వేసుకుంటున్నా. వేగుతున్నాయి అన్నమాట లైట్గా. మరీ మాడినట్టు ఉంటే బాగుండదు కదా, అందుకే కొంచెం కలర్ రాగానే తీసేస్తున్నా. ఈ విధంగా రాగానే తీసేస్తున్నా. అంటే ఇందులో సరిపోతుందో లేదో నాకు తెలియదు, కానీ ఇంకా దేవుని కోసం దేవునికి కూడా పెట్టాలి కదా, అందుకని ఇందులో అయితే చేస్తున్నా, లేకపోతే వేరే దాంట్లో చేసేదాన్ని. చిన్నగా మంచిగా వేగాలన్నమాట. మంచి కలర్లోకి వచ్చేసిన తర్వాత ఇంకా తీసేస్తా. చిన్న పెడితే తొందర వేగనే వేగదా, అందుకనే ఇంకా పెద్ద పెట్టేసిన. మళ్ళీ మా ఆయన వస్తే ఇలా అయితే వేగిపోయినాయి. ఇప్పుడు దీంతోనే సేమియా తీసుకున్నా కదా, అందుకని మళ్ళీ దీంతోనైతే పాలు ఒక కప్పు తీసుకొని రెండు కప్పులు వాటర్ అయితే పోస్తా.
ఒక కప్పు, ఇంకో కప్పు, ఒక కప్పు పాలు పోసిన, రెండు కప్పులు అయితే వాటర్ పోస్తున్నా. ఇప్పుడు ఇంకా షుగర్ అయితే ఒక కప్పే తీసుకుంటున్నా. మా ఇంట్లో షుగర్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఎవ్వరు లేరు, ఇంకా సరిపోతుంది. షుగర్ కూడా అయిపోయింది ఖాళీ. సరుకులు ఏమైనా అయిపోతే అయిపోయినాయి అంటారదంట, నిండుకున్నాయి అనాలంట. ఇంకా షుగర్ని కూడా వేసేస్తున్నా. మంచిగా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇంకా వీటన్నిటిని అయితే వేసేసుకుందాం. ఇలా అయితే ఇంకా పొంగు అయితే వస్తుందన్నమాట. చిన్న పెట్టిన మంట అందుకని. ఇంకా ఈ విధంగా అయినాక వీటన్నిటిని అయితే వేసేసుకుందాం. ఇంట్లో ఎక్కువ స్వీట్ తినరు, అందుకే లైట్గానే చేస్తున్నా అనమాట. ఇంకా ఈ మాత్రం కూడా చేయకుంటే, కాకపోతే మా అక్క వాళ్ళకి అందరికి పంపిద్దామని అయితే కొంచెం చేస్తున్నా. ఇంకా ఇదంటే కొంచెము ఏమంటారు, కొంచెం దగ్గరికి కాగానే బంద్ చేయాలి, ఎందుకంటే మళ్ళీ గట్టిగా అయిపోతుంది. అట్లా కాకుండా ఒక ట్రిక్ ఉంటుంది, అది ఎవరికైనా కావాలి అంటే చెప్పండి, నేను షార్ట్లలో క్లియర్గా చేసి పెడతా. ఇంకా ఈరోజు త్వర త్వరగా త్వర త్వరగా అన్నట్టు ఇంకా నేను చేసేసిన. కొంచెం మీద నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది, అందుకు. షుగరే కొంచెం ఉండే, సరిపోయిందో లేదో. దగ్గరకైతే మురుకున్నదనమాట. ఇంకా ఇవి కూడా వేసేస్తున్నా. ఇంకా ఆల్మోస్ట్ అయితే దగ్గరికి అయిపోయింది అనమాట. చూడండి, ఈ ట్రిక్స్తోనే చేసినాం అనుకోండి, చూడండి అస్సలు దగ్గరకే ఉండదు, ఇంకా చల్లగైనా ఇలానే ఉంటుంది అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, తప్పకుండా అయితే షేర్ చేస్తా. షార్ట్స్లలో కూడా పెడతా. ఇప్పుడు షార్ట్లోనే తీద్దాం అనుకున్నా కానీ ఇంకా కాకపోతే లాంగ్ వీడియోనే చేస్తున్నా అనమాట. ఇంకా పాయసం అయితే అయిపోయింది. ఇప్పుడైతే దేవునికి కొంచెం నైవేద్యంగా అయితే పెడతా. ఇంకా డైరెక్ట్ పొయ్యి మీద నుంచి చేయరు అంటే పె ఏదైనా కానీ వడ్డీ రాదు అంటారు, ఎందుకో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా దేవుని కోసం అని కొంచెం అయితే పెడుతున్నా.
ఎల్కేజీ యూకేజీ క్లాసులకి వసూలు చేసే రోజులు వస్తాయి. మన కంటికి కనపడేది త్రిపాఠి ఒక్కడే. కానీ తన.
మా ఆయన వచ్చిన తర్వాత ఇద్దరం సేమియా తినేసి ఇంకా టిఫిన్ కూడా చేసేసి అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినాము.
లడ్డుగా చేపరా చేపరా.
అక్కడ కూడా కొంచెం అయితే ఆశీర్వాదం తీసుకుందామని. ఇంకా అక్కడ అక్వేరియంలో ఈ చేపలు అవన్నీ ఇప్పుడే పెట్టిండ్రు అనమాట. నాకు చాలా బాగా అనిపించింది.
ఏ ఉండు ఉండు ఉండు. అది తేరుకుంటుంది.
సిగ్గింగ్ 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 సిగ్గింగ్. ఇది వచ్చేసి ఇంకా పాతిళ్ళు అనమాట. మా అక్క వాళ్ళందరూ ఉంటారు ఇక్కడ వచ్చేసి, అత్తమ్మ వాళ్ళు అక్క వాళ్ళు ఉంటారు, పెద్ద అక్క వాళ్ళు. ఇంకా ఇక్కడ వచ్చేసి మా నాయనమ్మ అనమాట, అత్తమ్మ వాళ్ళ అమ్మగారు. ఇందాక పాతింటికి ఏంటిమన్నమాట, తాళం చెవి మర్చి వచ్చినాము. అట్లుంటుంది మరి మనతో. పిల్లలు అయితే ఆకలి ఆకలి అనుకుంటే ఇద్దరు తినేసి ఇంకా ఇట్లయితే పెట్టి వెళ్ళిపోయినరు. ఇంకా ఉదయం సేమియా ఉప్మా చీ సేమియా పాయసం అయితే చేసినా కదా, ఇంకా మా అక్క వాళ్ళకు అందరికి పంపించిన. ఇప్పుడైతే మా ఆయన అయితే మటన్ అయితే తీసుకొని వచ్చిండు. మటనో కీమనో నేను కూడా చూడలేదన్నమాట, ఊకే కవర్ ఇస్తే ఇట్లా పట్టుకొని వచ్చిన. ఇప్పుడు ఇంకా తెలంగాణ ఫేమస్ బగారా రైస్ ఇదైతే చేస్తా. పొద్దున అయితే ఇంకా పూరి తిన్నాము, అంతా అయిపోగా కొంచెం మిగిలింది లాస్ట్లో. ఇది వచ్చేసి నేను తింటా. పొద్దున వంట పని తప్పిందిలే అనుకుంటే ఇప్పుడు ఇంకా అంటే స్వీట్ వరకు చేసిన, మా ఆయన కొంచెం తినిపించిన, నేను తినలేదనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా లాస్ట్ ఇది ఇంత ఉంది, పిల్లలు తిన్నారు, మా ఆయన అందరు తినిపోయినరు. ఇలాంటప్పుడే సేమే అంటే స్పీడ్ స్పీడ్గా చేస్తాం చూడండి, అవే మస్తు టేస్ట్ అనిపిస్తాయి. ఇప్పటికీ కూడా గ్రేవీ చూడండి ఎట్లుంది. ఇంకా మా ఆయన అయితే మటన్ అయితే తీసుకొచ్చిండు. ఇక్కడ వచ్చేసి స్లో స్లో ఇంకా పాలు కొన్ని ఉండే. ఇంకా ఈరోజు సేమియా అవన్నీ చేయడం వల్ల కొంచెం అయితే ఇంకా పాలు నేను తీసుకునేది హాఫ్ లీటర్ కాబట్టి పాలు అయితే లేవు, కొంచెం ఉన్నాయి. పిల్లలకి ఆ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి తెలంగాణ ఫేమస్ బగారా రైస్ అయితే పెట్టినాను అనమాట. ఇంకా చిన్నగా నేను ఎప్పుడైనా రైస్ని పెద్దగా ఉడికియను, చిన్న మంట మీదనే ఉడికిస్తాను. మీకు కనిపిస్తుందో లేదో కానీ. ఇంకా ఇక్కడైతే పాలు కూడా అయిపోయినాయి ఆల్మోస్ట్. కొంచెం మీగడ వస్తుందని ఇంకా ప్లేట్ ఏం మూస్తలేను, అందుకే మీగడ కోసం ప్లేట్ అయితే మూస్తలేను. ఇంకా ఇప్పుడు వచ్చేసి కొన్ని గిన్నెలు ఉన్నాయి, అన్నం అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా అంటే మటన్లోకి కావాల్సినవి అయితే తీసుకున్నాను. ఇంకా మటన్ చేసి మళ్ళీ కలుస్తాం. ఇంకా మటన్ ఫ్రై అయితే దగ్గరికి అయితే చేస్తున్నాను. ఇంకా ఒక్క పూటనే, మళ్ళీ నైట్కి ఏమన్నా చేస్తాను అన్నమాట. ఇంకా తెలంగాణ ఫేమస్ బగారా రైస్ అన్నమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే షార్ట్లలో అయితే పెట్టాను చూడండి. ఇంకా మొత్తం సింక్ మొత్తం ఖాళీ, ఇంకా స్టవ్ కూడా మొత్తం అయితే క్లీన్ చేసిన. ఇంకా అన్ని గిన్నెలు అన్నీ సాగబెట్టేసి గిన్నెలు వస్తే అన్ని గిన్నెలు అయితే తోమేసిన అనమాట. టైం వచ్చేసి ఇంకా వన్ థర్టీ అయిపోయింది అనమాట. వన్ థర్టీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఇంకా సలాడ్ కూడా ప్రిపేర్ చేస్తాం. ఆయన వచ్చేలోపు కొంచెము ఇల్లు అయితే ఒత్తేది అనమాట. ఇల్లుని కూడా ఇంకా క్లీన్ చేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకా వంట వెదర్ ఏమో క్లైమేట్ చూడండి ఎంత చల్లగా ఉందో అస్సలు. వెదర్ అయితే కూల్గా ఉంది. కాకపోతే వంట రూమ్లో ఉంటే మాత్రం ఉబ్బరం అయితే అస్సలు తట్టుకోలేకపోతున్నా. అవన్నీ వంటలు చేసేలోపే చిరాకు వచ్చేసింది. ఇంకా కొంచెం పెరుగు ఉంది, పెరుగుతోను మజ్జిగ చేసి ఇంకా సలాడ్ కూడా ప్రిపేర్ అయితే చేస్తాను అనమాట. చూస్తూ ఉండండి. ఈరోజు వచ్చేసి మా marriage day special Telangana famous bagara rice and mutton fry, ఇంకా పెరుగు సలాడ్. అన్నం పెట్టినాక పిండుకోవాలి నిమ్మకాయలు, అట్లా చేయరాదు గలీజ్గా. తీ,
ఒక నంబర్
నేను తినిపిస్తారా నీకు? నాకు మరి ప్లేటు దా, ఆడా టబ్బులో ప్లేట్ ఉంది రేపు.
సార్
చీయాల ఎలా
తీయవా? తీయ రసం వేసుకోండి. సరే సరే. నీకు నాకు
పట్టు
సరే.
చీయ తిను. గో చీయ చీయేస్తాను.
మమ్మీకి
రసం వేయాలా? రసమా
ఉండేదల్లా ఇంతకి ఇది నీళ్ళు ఉన్నాయే చెప్పు.
ఏంటి?
ఏమో అక్కడ ఏంది?
ఇంకా అందరం తినేసాము. చిన్న ఎలాగోలా అయితే పడ పడుకోబెట్టిన అనమాట. పెద్దోడు మాత్రం అస్సలు పడుకుంటలేడు. నాకు బాత్రూమ్ వస్తుంది, నాకు టాయిలెట్ వస్తుంది, నాకు అది నాకు ఇది. ఇంకా వీడు ఇట్లా టైం పాస్ చేస్తే చిన్నోడు లేస్తాడు. నాకేమో కొంచెం హెడేక్ హెడేక్ అనమాట. అస్సలు ఆగకుండా తలస్నానం చేస్తూనే ఉన్నా. అందుకనే ఇంకా మా పెద్దోడు సతాయించిన కరెక్ట్ టైంకి బయటకు వచ్చినందుకే వర్షం అయితే స్టార్ట్ అయింది. చిన్న చినుకులు. నా ఈ బట్టలు మస్తుండే అనమాట, అన్నీ ఇంకా అయితే తీసేసిన అనమాట. ఇప్పుడే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఏయ్ లడ్డు హాయ్ చెప్పు. హాయ్ అండి చెప్పు. ఏపిస్తా కానీ హాయ్ అండి.
I and welcome to
My channel,
my channel, welcome to my mummy, welcome to forty
my mummy, my my mummy ఛానల్ని సపోర్ట్ చేసి
my mummy ఛానల్ని సపోర్ట్ చేసి welcome చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్ చెప్ చేసుకొని ఉంటాను.
అట్లే ఒక చిన్న లైక్ ఇవ్వరా?
అయితే చిన్నలాగా ఈ ఇయ్యడా
ఇవ్వరా ప్లీజ్ అండి.
ప్లీజ్ అండి.
బొంగోరు మా లడ్డు గారు చెప్తేనన్నా వినండి ప్లీజ్. చిన్న లైక్ ఇచ్చి చా ఒకవేళ వీడియో మొత్తం నచ్చితే like and share and comment and subscribe. ఇంకా పడుకొని అయితే నేనైతే అస్సలు పడుకోలేదు. కొద్దిసేపు పండుకునే లోపు మా పిల్లలు వచ్చి లేపిండ్రు అనమాట. ఇంకా మా లడ్డయ్య, లడ్డు చూడు ఇక్కడ హాయ్ చెప్పు. మా బాబు పిల్లలు అందరూ వచ్చి అయితే క్రికెట్ ఆడుతుండ్రు అనమాట బ్యాట్స్ కోసం అని. ఇంకా నా ఇట్లా వండుకున్నా ఇట్లా లేపిండ్రు. మనకు నిద్రపోయే అదృష్టం ఉండదు ఈ జన్మకి మధ్యాహ్నం పూట. ఇంకా బట్టలన్నీ కొంచెం ఫుల్ ఎండ వచ్చింది, అందుకే అక్కడ ఆరేసిన అనమాట. అందుకే అన్నలు క్రికెట్ ఆడుతుండ్రు. ఆడ చెప్పులు వేసుకుని పో, వాటర్ తాగుతావా? పో పో. మా లడ్డయ్య అయితే చెప్పులు వేసుకున్నాడు. ఇంకా చెప్పులు వేసుకొని దానికి స్టార్ట్. ఫోటో దింపకా? సరే వదిరా. మా పిల్లలు పని చేద్దామంటే మళ్ళీ సెటిల్ పెట్టిండు. నాకు ఆడాలనిపిస్తుంది. మా పెద్ద బావ కొడుకు, పెద్ద బావ కొడుకు చిన్నోడు పోయిందా? వావ్ సూపర్ సూపర్, గోడతలకు పడేసిండ్రు.
ఇప్పుడే ఎండ అయితే ఫుల్గా వచ్చిందనమాట. ఎంతసేపు ఫుల్ మొగులు, ఇప్పుడేమో ఫుల్ ఎండ, ఇంకా మళ్ళీ పది నిమిషాలకు మళ్ళీ ఫుల్ మొగులు అనమాట. ఇంకా ఈవినింగ్ పనులు అయితే స్టార్ట్ చేయాలి. టైం వచ్చేసి ఫైవ్ అయ్యింది చూడండి. ఇప్పటికీ మా ఆయన రాలే. మ్యారేజ్ డే అంటే అందరూ మంచిగా టైం స్పెండ్ చేయడము, లేకుంటే ఎటో వెళ్ళడము, లేకుంటే సినిమాకో, లేకుంటే సడన్ సర్ప్రైజ్లు ఇవ్వడము, ఇలా చేస్తారు చాలామంది. కానీ మా ఆయన ఏం లేదు, ఖానా సునా పీనా అంతే. ఈ జనరేషన్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా అని మా ఆయన్ని చూస్తేనే అర్థమవుతుంది నాకు. ఏం చేస్తాం, దేనికైనా రాసి పెట్టి ఉండాలి. మన లైఫ్లో సడన్ సర్ప్రైజ్లు, అటు ఇటు వెళ్ళడాలు ఇవేం లేవు. వెళ్తే టెంపుల్స్కి, లేదనుకోండి ఊరికి, ఊరికన్నా టెంపుల్స్ కన్నా అంతే. ఇంకా బయట డిన్నర్కి వెళ్ళడము, మూవీకి వెళ్ళడము అలాంటివి ఈ జన్మకి నాకు లేవనే ఫిక్స్ అయిపోతే ఓ పని అయిపోతుంది. చూడండి, సండే రోజు మ్యారేజ్ డే వచ్చింది. షాప్ నుంచి రావచ్చు కదా, ఫైవ్ అవుతుంది, ఇప్పటిదాకా లేడు అనమాట. తినడానికి వచ్చిండు, తిన్నాడు, వెళ్ళిపోయిండు. ఇంకా సర్లేండి, ఇప్పుడైతే కొన్ని నాలుగు గిన్నెలు ఉన్నాయి, ఎక్కువ లేవు. తిన్న ప్లేట్స్ కాడుకున్నాయి అనమాట. మధ్యాహ్నం ఇట్లా ఉంటుందని సిచ్యువేషన్ అయితే మధ్యాహ్నం అన్ని గిన్నెలన్నీ తోమేసిన, ఎన్ని ఉంటాయి అన్ని మూడు ప్లేట్స్ ఉన్నాయి. ఇంకా ఇవి తీసి పెట్టి తోమితే తోమాలి, లేదనుకోండి లేదు. ఇంకా టైం ఇప్పుడు ఐదు అవుతుంది. ఫస్ట్ ఇల్లు వచ్చి ఆ మూడు ప్లేట్లు అయితే ఏమంటారు తోమేసి బయట బట్టలన్నీ ఇంకా మడత పెట్టాలన్నమాట. అవి ఇంకా ఆరలేవు, నార్మల్గా ఉన్నాయన్నమాట. ఇంకా అది నైట్కి ఏమన్నా కొత్త అప్డేట్స్ ఉంటే మళ్ళీ స్టార్ట్ చేస్తాం, లేదనుకోండి ఇంకా లేదు. ఇప్పుడైతే చాయ్ అన్నా కాఫీ అన్నా పెట్టుకోవాలి. మా పెద్దోడు అయితే పడుకున్నాడు. ఇంకా మా పెద్దోడు పడుకున్నాడు, చిన్నోడేమో ఇంకా బయటికి పంపించిన. మా బాబు పిల్లలు వచ్చిండ్రు. నేను అంటే ఫోర్ వరకు వీడియో ఎడిటింగ్స్ అట్లా ఉంటే అది చూసుకున్నా. ఒకటి వాయిస్ ఓవర్ ఇచ్చింది ఇచ్చేది ఉంటే అది ఇచ్చిన. పిల్లలు పడుకున్నారు కదా, ఇప్పుడు డిస్టర్బెన్స్ ఉండదని నేను ఆ పని చేసి ఇంకా కొంచెం పిల్లలు పండుకున్నారు. ఇంకా నేను కూడా ఎర్లీగా లేచిన, ఎందుకులే కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా స్లీప్ వేస్తే బాగుండని కళ్ళు మూసిన అయిపోయా. కొంచెం స్లీప్లోకి వెళ్ళినా ఇంకా టింగా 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 టింగ. నేను మా ఆయన వచ్చిండేమోలే అనుకున్నాను, కాదు మా బాబు పిల్లలు క్రికెట్ ఆడడానికి, వాళ్ళు క్రికెట్ అప్పటి నుంచి ఆడుతుండ్రు. నాకు ఆడాలనిపిస్తుంది కానీ టైం ఆల్రెడీ ఐదు అయిపోయింది. ఇంతసేపు పిచ్చి పిచ్చి వీడియోస్ అన్నీ చూసుకుంటూ కూర్చున్నా, టైం అయ్యిందనమాట.
చేసిన వీడియో ఏ దర్ర
ఎంత ఫైవ్ హండ్రెడా? ఫైవ్ హండ్రెడా? వెయ్యా?
ఏ దాని మీద ఎంఆర్పి ఫైవ్ హండ్రెడ్ ఉంది.
ఎక్కువ తీసుకున్నా ఛార్జ్.
అరే అంత స్లో పెడతావు,
ఏం లేదు, గాలి ఆపింది.
అగో ఆడ ఆ- ఆడేసిన కవర్ ఆడ ఆడ దర్ దర్ దర్లాడు
అయ్యయ్యో గాలి వస్తుందండి.
పిన్ను కర్రెగా వస్తున్నావు.
అది
<laughs>
వీడియో ఉన్నందుకే ఇట్లా వస్తలేదు.
పక్కకు నేనే విన్, నేనే విన్.
ముందరికని పోయి.
మంచిగా ఎందుకు అట్లా చేస్తున్నా?
నువ్వు పైకి కూడా ఇట్లా అది అది కొడుతుంది కదా, అది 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 కాదు, కళ్ళకు అది కొడుతుంది కదా ఎండలాగా.
ఏంటన్నా?
మేఘాలు అది ఇట్లా రప్పున కొడుతుంది, అది ఇట్లా పైన ఎండలాగా లేవు, అవి తెల్ల తెల్లయి
కనిపిస్తలేదు.
కొట్టనీకి రాదు, గాలినే కొడుతుంది. రాత్రి కూడా కానీ ఇప్పుడు గాలి. హలో.
ఇంకా నేనైతే చీరలు అయితే ఎక్కువసేపు ఉండలేదు అనమాట. ఇంకా వచ్చేసి ఇప్పుడైతే నైట్కి కీమా అయితే తీసుకొని వచ్చిండనమాట. నైట్కి అయితే కీమా తెచ్చిండు, ఇంకా వండుతున్నా. ఇంకా మధ్యాహ్నందే అన్నం అయితే ఫుల్గా ఉందన్నమాట, కొంచెం అయితే వేడి పెడుతున్నా. ఇంకా చపాతీలు అయితే ఉన్నాయి, పూరి చపాతీ ఉన్నాయి, అవే కానిస్తాం. ఇంకా పెరుగు ఉంది కొంచెము, పెరుగు మధ్యాహ్నం తినగా పెరుగు తోడేసిన, ఇది కూడా ఆల్మోస్ట్ తోడింది. పెళ్లి రోజు అయితే మధ్యాహ్నం వచ్చేసి మటన్ మటన్తోనైతే కానిచ్చినాం, మటన్ బగారా. ఇప్పుడు ఇంకా అన్నం ఫుల్గా ఉందని చపాతీలు అయితే చేసిన. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. తప్పకుండా అయితే మీ బ్లెస్సింగ్స్ ఒక్కటి లైక్ ఇచ్చినా ఇవ్వకుండా మీ బ్లెస్సింగ్స్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. మీ ప్రేమ అభిమానాలు ఎప్పుడు నాపై ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాను. మీ స్వాతి. ధన్యవాదాలు. బాయ్ అండి.